లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి వస్తున్న చిన్న సినిమా hanuman. ఈ సినిమా పేరుకు చిన్న సినిమానే కానీ క్రేజ్ మాత్రం పెద్ద సినిమాకు వచ్చినంతగా వచ్చింది. Teja Sajja హీరోగా ప్రశాంత్ వర్మ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ మూవీ టీజర్ అండ్ ట్రైలర్ అదిరింది అనేలా ఉండటంతో సినిమాపై పాజిటివ్ టాక్ వచ్చింది. ప్రీమియర్ షోస్ ఒకరోజు ముందుగానే వేస్తుంటే అన్ని షోస్ ఫుల్ అయ్యాయి అంటే చిన్న హీరో సినిమాకు ఇంత క్రేజా అని సినీ జనాలు సైతం షాక్ అవుతున్నారు. దీన్ని బట్టి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా భారీగా విడుదలవుతుంది. నూట యాభై థియేటర్లలో ప్రీమియర్ షోస్ వేస్తుంటే ఈ నూట యాభై థియేటర్లు ఫుల్స్ అవ్వడం విశేషం. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాలో చివరి ఇరవై నిమిషాలు ఓ రేంజ్లో ఉంటుందట. ఇందులో హనుమంతుడు పాత్రలో ఎవరు నటించారు అనేది ఆసక్తిగా మారింది. క్లైమాక్స్లో హనుమంతుడు ఎవరు అనేది రివీల్ చేస్తారట. ఆ సీన్ సినిమాకు హైలైట్గా నిలుస్తుందని టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ సినిమాను బాలీవుడ్లోని కొంతమందికి ముందుగా చూపించారు. వాళ్ళు ఈ సినిమాను చూసి వావ్, విజువల్ వండర్ అంటూ అభినందించారట. అందుకనే టీం చాలా నమ్మకంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సంక్రాంతికి రిలీజ్ చేయాల్సిందే అని పట్టుదలతో విడుదల చేస్తున్నారు. సౌత్లో కంటే నార్త్లో ఈ సినిమాను ఎక్కువ థియేటర్లలో రిలీజ్ చేస్తుండటం విశేషం. తక్కువ బడ్జెట్లో చేయాలి అనుకున్న ఈ సినిమా ఆఖరిగా ఊహించని విధంగా పెరిగిందట. టీజర్కు వచ్చిన రెస్పాన్స్ చూసిన తర్వాత నమ్మకంతో బాగా ఖర్చు పెట్టి తీశారట. పాన్ ఇండియా రేంజ్లో hanuman సంచలనం సృష్టించడం ఖాయమంటున్నారు hanuman మేకర్స్. మరి hanuman బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.